మోకాలు జాయింట్ మార్పిడి చేస్తారని, దాంట్లో లేటెస్ట్గా రోబోటిక్ రిప్లేస్మెంట్లు రకరకాల పద్ధతులు వచ్చాయని, దాంట్లో మోకాలు రీప్లేస్మెంట్ చేయించుకుంటే నొప్పి తగ్గుతుంది, అన్ని రకాల పనులు చేసుకుంటారని అనే అవగాహన మన జనసామాన్యంలో ఉంది. And I want request the Guravareddy M D to talk.
Good morning everyone. నేను తెలుగులో మాట్లాడినా? Yeah, okay. మీ అందరికీ తెలుసు నా పేరు మోకాళ్ళు వస్తున్నా కాబట్టి. సో మోకాళ్ళు, హిప్ జాయింట్స్ క్వైట్ పాపులర్, చంద్రశేఖర్ చెప్పినట్టు. బట్ shoulder replacement కూడా ఉంది. అసలు ఆ మాటకు వస్తే బాడీలో కదిలిన ప్రతి జాయింట్ రిప్లేస్ చేయొచ్చు. ఎల్బోస్ రిప్లేస్ చేయొచ్చు, రిస్ట్ రిప్లేస్ చేయొచ్చు, ఫింగర్స్ రిప్లేస్ చేయొచ్చు. బట్ మోస్ట్ కామన్ పాపులర్ వచ్చి మోకాలు, హిప్ జాయింట్, తర్వాత shoulder. Shoulder జాయింట్ కొంతమందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఉంటుంది. అంటే రక్తంలో తేడాలు వచ్చి జాయింట్లు దెబ్బతింటాయి వాళ్ళకి. ఒక్కోసారి షుగర్ ఉన్న వాళ్ళకి, ఒక్కోసారి యాక్సిడెంట్ల వల్ల shoulder ఇదైపోయి అసలు చెయ్యి పైకి కూడా ఎత్తలేని పరిస్థితి వస్తుంది. తర్వాత భయంకరమైన నొప్పి ఉంటుంది shoulder, ఏమాత్రం కదిలినా కూడా రాత్రిపూట నిద్ర పట్టదు. తర్వాత రిఫర్డ్ పెయిన్ అని చెయ్యి అంతా లాగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు shoulder arthritis. ఇప్పటిదాకా దానికి ఇంజక్షన్ చేయడం లేకపోతే మందులు ఇవ్వడం తప్ప, ఫిజియోథెరపీ తప్ప shoulder replacement అనేది ఆ ప్రక్రియ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి వచ్చింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది. చంద్రశేఖర్ చెప్పినట్టు త్రీ డీ రీకన్స్ట్రక్షన్ అంటే ఆపరేషన్ థియేటర్కి ఎలా పోయక ముందే బోన్ మొత్తం మనకి ఎట్లా ఉందో చెప్తే కరెక్ట్గా స్క్రూస్ ఎంత పొడుగు వేయాలి, ఏ డైరెక్షన్ వేయాలి, అవి కూడా ముందే తెలిసిపోద్ది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత వెతుక్కొని అటు ఇటు వెళ్ళక్కర్లా. ఎందుకంటే shoulder చాలా డెలికేట్ జాయింట్, దాని చుట్టుపక్కల బోల్డు నరాలు రక్తనాళాలు ఉంటాయి. కాబట్టి ప్రెసిషన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి అవన్నీ కూడా ముందే మనకి మోడల్లో కరెక్ట్గా ఏ డైరెక్షన్లో ఎంత లెంగ్త్ నెంబరింగ్ చేసి ఇచ్చేస్తారు ముందే. సో అది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. షోల్డర్లో రకాలు రెండు ఉంటాయి. మామూలు shoulder అంటే బంతి గిన్నె, ఇక్కడ బంతి, ఇక్కడ గిన్నె ఉంటుంది, మన చేయి బంతి ఇలా తిరుగుతారు. రివర్స్ shoulder అంటే ఇక్కడి నుంచి బంతి పెట్టి ఇక్కడ గిన్నె పెడతారు చేతిలో. అది ఇంకొక పద్ధతి, దానివల్ల బాగా ఉపయోగాలు ఉంటాయి. తర్వాత shoulder ఇప్పుడు చంద్రశేఖర్ అన్నట్టు బాగా సక్సెస్ఫుల్ ఆపరేషను. దాంట్లో సార్ వచ్చి one of the top most leaders in the world. Sir గురించి నువ్వు చెప్తావు కదా? Yeah, so it's very pleasure and privilege to have you here sir. Okay, so మన దాంట్లో ఏంటంటే వీళ్ళు అన్ని చోట్లకి ప్రతిసారికి రారు, వాళ్ళంత శ్రమ తీసుకొని ఒక్క రోజు కోసం ట్రావెల్ చేసి రావాలంటే మన ఇన్స్టిట్యూట్స్ పెద్దగా ఉంటుంది తప్ప రారు. మనకు అదృష్టం కొద్ది largest institute, so latest technology, latest people అంతా ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు. సో ఆ రకంగా Sunshine Bone and Joint Institute India మొత్తంలోనే నెంబర్ వన్ స్టేటస్. జాయింట్ రిప్లేస్మెంట్స్లో మనం second largest in whole Asia, ఎందుకంటే ఇంక పెద్ద జాయింట్ ఇన్స్టిట్యూట్లు ఎక్కడ లేదు. సో ఆ రకంగా అన్ని రకాల అన్ని problems, spine, shoulder, sports injuries, తర్వాత accidents, knee replacements, hip replacements, చిన్నపిల్లల ఆర్థోపెడిక్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. సో దాంట్లో ఇవాళ ఈ shoulder అనేది ఇంకొక ముందడుగు.
ఈ సదస్సుకి ముఖ్య అతిథి డాక్టర్ జాన్ గ్రింబెల్. ఈయన ప్యారిస్ నుంచి వచ్చారు. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన shoulder సర్జన్స్లో ఈయన అగ్రగణ్యుడు. ఈయన అన్ని రకాల shoulder replacement surgeries, complex shoulder replacement surgeries, shoulder arthroscopy సర్జరీస్లో నిపుణుడైన ఇతనికి shoulder సర్జరీలో ముప్పై ఏళ్ళ అనుభవం ఉంది. అదృష్టవశాత్తు నేను ఈయన దగ్గర ట్రైనింగ్ పొందగలిగాను పదిహేను ఏళ్ళ క్రితం. ఈరోజు నా రిక్వెస్ట్ మీద మన హైదరాబాద్లో తెలంగాణ ఆర్థోపెడిక్ సర్జన్స్కు ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి ఈయన ఈరోజు కాన్ఫరెన్స్ రావడానికి అంగీకరించారు. అండ్ మేమంతా ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం వచ్చినందుకు. ఈరోజు సదస్సులో సుమారుగా వంద మంది ఆర్థోపెడిక్ సర్జన్స్ ఇక్కడ హాజరవబోతున్నారు. వీరందరికీ ఈ shoulder జాయింట్ రీప్లేస్మెంట్లో లేటెస్ట్ టెక్నాలజీస్ గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. జాయింట్ కూడా అరుగుతుంది. చాలామంది ఏంటంటే మోకాలు మాత్రం అరుగుతాయి, మిగతా జాయింట్ అరగవని అనుకుంటారు. అపోహది. మోకాలు ఏ రకంగా అరుగుతాయో shoulder జాయింట్ కూడా అరుగుతుంది. ఈ అవగాహన చాలా మందికి లేదు. అయితే అరుగుదలతో పాటు shoulder జాయింట్ అరుగుదలతో పాటు అది తక్కువ మందికి ఉంటుంది. దాంతోపాటు షోల్డర్లో కొన్ని మజిల్స్ ఉంటాయి, అవి దెబ్బతింటాయి. రొటేటర్ కఫ్ మజిల్స్ అంటాం. అవి పూర్తిగా డ్యామేజ్ అయిన సందర్భాల్లో కూడా మనం shoulder joint replacement చేయాల్సి వస్తుంది. అదేవిధంగా shoulder ఫ్రాక్చర్స్, ఎస్పెషల్లీ ముఖ్యంగా ఎల్డర్లీ పీపుల్, అంటే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు, డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళు ఈ shoulder జాయింట్ ఫ్రాక్చర్ అయ్యి బాగా పాడైనప్పుడు కూడా మనం shoulder joint replacement చేయాల్సి వస్తుంది. ఇటువంటి సందర్భాల్లో వీళ్ళకి ఒక special replacement, reverse shoulder replacement అనే విధానం బాగా పనిచేస్తుంది. దాంతో ఇప్పుడు మేము ఈ బ్లూ ప్రింట్ టెక్నాలజీ అని ఈ సర్జరీ ప్లానింగ్ సాఫ్ట్వేర్ కూడా వాడడం వల్ల రిజల్ట్స్ దాంట్లో ఇంకా బెటర్గా ఉంటున్నాయి దాంట్లో. సో shoulder joint replacement కూడా రకరకాల కారణాలకి, shoulder అరుగుదలకి, shoulder ఫ్రాక్చర్స్కి, షోల్డర్లో మజిల్ డ్యామేజ్కి shoulder joint replacement పనిచేస్తుంది. అదేవిధంగా గురువారు గారు చెప్పినట్టు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇటువంటి కీళ్ళవాతాలు ఉండే వాళ్ళు కూడా shoulder ఎఫెక్ట్ అయినప్పుడు shoulder joint replacement చేయాల్సి వస్తుంది.
Um, hello, everybody. I, I, I can speak Telugu, so I can speak English. <laughs> Sorry. Uh, I'm very happy to be here. Uh, thanks to Doctor Chandra, who's my former fellow. He's not a fellow anymore now, he's a colleague, because uh, he's trained. He's been training with me uh, more than ten years ago now. I was there. I was there ten years ago, and now I'm very happy to be here again. And um, I saw him operating last three days. He's doing very well now, and he's uh, completely independent in arthroscopic Latarjet, which is a very difficult thing to do. And so I'm very happy to see that he was able to Just apply what I taught him. And, uh, now I'm coming for this conference on uh, complex cases and complication of the shoulder surgery and, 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 uh, also, uh, shoulder replacements, and especially on reverse shoulder arthroplasty, latest trends. And, uh, so I'm very happy to be here. And I think that Chandra is going really up with his team in shoulder surgery now, and he'll be certainly one of the most famous Indian shoulder surgeons in the future, and hope so, anyway.
Thanks, thanks to you.
<laughs> And, uh, that's good for him and good for India, because, uh, you really need to get into a, a shoulder replacement now, because it's, uh, the new shoulders, uh, prostheses are very good now and give such good result for patients. And sometimes patients have really normal shoulders. So it's, it's, it's a good trend now. And thank you, everybody. Thank you, Doctor Reddy, for welcoming me. And thank you, Anup, and all the team. And okay. <laughs>
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం three TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.